కత్తి దొంగలని వెంటనే అరెస్ట్ చేయాలి లడ్డు కత్తి దొంగలని బేసరితగా శిక్షించాలి మోది చేయాలి టీటీడీ అధికారులు తాత్సర్యం చేయొద్దు కోట్లాది మంది హిందువుల మనోభావాలు గాయపరిచిన దోషులు కఠినంగా శిక్షించాలి అమాంతరం చేసిన దుర్వాసులు కఠినంగా శిక్షించాలి టీటీడీ దగ్గరే వాళ్ళ పైన కేసులు నమోదు చేయాలి కఠినమైన శిక్షలు వేయాలి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి ని కాపాడుకుందాం అడ్డు ప్రసాదాన్ని కాపాడుకుందాం దుర్మార్గు వెంటనే కఠినంగా శిక్షించాలి ఇప్పుడు జరగలేదు మన చరిత్రలో